హాయ్ అండి, welcome back to my channel. ఇది మండే రోజు బ్లాగ్ అండి. నేను మార్నింగ్ 6 నుంచి మధ్యాహ్నం 2 వరకు నా రొటీన్ ఏంటో షేర్ చేస్తున్నానండి. డైలీ ఇలాగే ఉంటుందని కాదు, కాకపోతే జస్ట్ ఇంచుమించు ఇట్లానే ఉంటుంది. మార్నింగ్ అయితే లేచి చక్కగా కృష్ణయ్య దగ్గర పాలు పెట్టేసుకొని, ఆ మనీ ప్లాంట్ అలా కృష్ణయ్య మీదకి వెళ్ళినట్టు ఉంటే బాగుంటుంది కదా అని చెప్పి అలా పెట్టాను అనమాట. చక్కగా మార్నింగే వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది చూసారా, క్లైమేట్ అంతా చాలా కూల్ అయిపోయింది. నైట్ నుంచి కూడా పడుతుందండి. అలా వర్షం నీళ్ళల్లో ఆడడం కాసేపు నాకు చాలా సరదా అనిపిస్తుంది. అలా ఎప్పుడు కూడా ఆడుతూ ఉంటాను అనమాట. చూడండి మొత్తం అంతా క్లౌడీ క్లౌడీగా అయిపోయింది, భలే ఉంది. మా వాళ్ళు ఊరెళ్ళి వచ్చారు కదండి, బట్టలు అయితే మిషన్లో అయితే వేయడం అస్సలు అవ్వడం లేదు. మిషన్లో వేసి పెట్టాను కానీ వాష్ చేయడం అవటం లేదు. ఈరోజు దీపారాధన అయితే మా వారు చేసేసారండి చక్కగాని. మార్నింగే మా వారికి లంచ్ బాక్స్కి చక్కగా రైస్ అయితే కుక్ చేసి వాష్ చేశాను. బ్రేక్ఫాస్ట్లోకి వచ్చేసి కొంచెం దోశ బ్యాటర్ ఉందన్నమాట. దాంట్లో కొంచెం అంత గోధుమ పిండి, అదేవిధంగా బియ్యం పిండి కలిపి ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, జీలకర్ర, అల్లం, కొత్తిమీర అన్నీ వేసి, సాల్ట్ అన్నీ వేసి చక్కగా గుంత పొంగనాలు వేద్దాం కదా అని ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట బ్యాటర్. ముందుగా అయితే లో ఫ్లేమ్ పెట్టి చక్కగా పొంగనాలు ప్యాన్ అయితే స్టవ్ మీద పెట్టేసి వేడి చేస్తున్నాను. అదేవిధంగా మా వారు టీ అడిగితే ఆయనకి మరొక్కసారి టీ ఇచ్చేసాను అనమాట. ఈలోపు పొంగనాల ప్యాన్ కూడా వేడెక్కిందండి. వాటిలో కొంచెం కొంచెం ఆయిల్ అయితే వేసుకొని దాన్ని చక్కగా టిష్యూ పేపర్ పెట్టి ఒక్కసారి క్లీన్ చేసేసుకోవాలన్నమాట. ఆయిల్ అంతా కూడా చక్కగా ఎక్సెస్ ఆయిల్ ఏమున్నా కూడా టిష్యూ కంటేసి వచ్చేస్తుంది. అప్పుడు కొంచెం కొంచెం స్పూన్తో తీసుకొని ఆ పొంగనాల్ని వేసేసుకోవడమే అనమాట అండి. చక్కగా అటు ఇటు చక్కగా మంచి కలర్ వచ్చేంత వరకు ఇంకా ఆయిల్ ఏం వేయక్కర్లేదని పోసాం కదా ముందు, సరిపోతుంది. చక్కగా మూత పెట్టేసుకొని చక్కగా కుక్ చేసేసుకోవడమే. అదో పక్కన అవుతుందండి. మరో పక్క స్టవ్ మీద వచ్చేసి పాలకూర పప్పు చేద్దాం కదా అని చెప్పి చక్కగా ఒక గ్లాసుడు కందిపప్పు అయితే తీసుకొని చక్కగా కడుక్కొని పెట్టుకున్నాను అనమాట. దానికి కొంచెం వాటర్ వేసి నానేస్తున్నాను. దాంట్లో హాఫ్ స్పూన్ పసుపు అయితే వేసాను. అదేవిధంగా ఒక స్పూన్ కారం వేసాను. కట్ చేసి పెట్టుకుని ఇది ఒక కట్ట పాలకూర అండి. కట్ చేసుకొని చక్కగా ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ కూడా కట్ చేసుకొని పాలకూరలో వేసేస్తున్నాను పప్పులోని. వేసేస్తే అదంతా కూడా ఒక్కసారి కలుపుకొని చక్కగా 5 విజిల్స్ అయితే వేయించేసుకుంటానండి. అదో పక్క పెట్టాను. ఈ లోపల పొంగనాలు కూడా చూసారు, ఒక పక్క అయితే చక్కగా ఉడికినాయి. వాటిని మరో రెండవ సైడ్కి టర్న్ చేసుకుంటున్నాను అనమాట.
ఇలా చక్కగా డీప్ ఫ్రై ఐటమ్ అనే కాకుండా చక్కగా అప్పుడప్పుడు ఇలా చేస్తే ఆయిల్ కూడా తక్కువ తీసుకున్నట్లు ఉంటుంది, మనకి హెల్తీ కూడాని. అన్నీ కూడా చక్కగా టర్న్ చేసేసుకొని మరొక్కసారి మూత పెట్టుకొని కుక్ చేసుకుంటున్నాను. ఈ లోపల పప్పు పాలకూర పెట్టాను కదండి, అదేవిధంగా గుంత పొంగనాలలోకి కాంబినేషన్గా కొత్తిమీర చట్నీ చేద్దామని అనుకుంటున్నాను. అందుకోసం కొంచెం అంత చింతపండు అయితే నానబెట్టుకున్నాను. ఇప్పుడు కొత్తిమీర చట్నీ, కొత్తిమీర టొమాటో చట్నీకి ఒక స్పూన్ మినపప్పు, 2 స్పూన్ల చక్కగా శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, మన స్పైస్కి తగిన ఎండుమిరపకాయలు వేసేసుకొని చక్కగా పోపు అంతా చక్కగా దోరగా వేగేంత వరకు వేయించుకోవాలి. పోపు వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న పెద్ద సైజు టొమాటోలు ఒక 3 కట్ చేసి వేసుకున్నానండి. అవి కూడా కొంచెం బాగా మెత్తగా త్వరగా వేగేంత వరకు కొంచెం తగినంత సాల్ట్ అయితే వేసేసుకున్నాను. ఈలోపు పప్పు కూడా విజిల్స్ వచ్చేస్తుంది. టొమాటో కూడా కొంచెం కుక్ అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని కూడా వేసేసుకొని బాగా చక్కగా దగ్గర పడేంత వరకు వేయించుకోవాలి. అయితే ఈ లోపు నాకు ఏమైందంటే ఆ చట్నీ సరిపోదేమో అని చెప్పి నేను మరొక 2 టమాటోస్ అయితే యాడ్ చేశాను. ఇదిగోండి పొంగనాలు కూడా రెడీ అయిపోయినాయి చూసారా. రెండో సైడ్ అయితే అంత కలర్ ఏం వచ్చేసేవండి, కాకపోతే కుక్ అవుతాయి మనకి, చాలా బాగుంటుంది. ఇడ్లీ బ్యాటర్, దోశ బ్యాటర్ ఏదున్నా సరే దాంతో ఇలా చక్కగా ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, అల్లం అన్నీ కూడా కలుపుకొని మనం ఇలా వేసుకుంటే చాలా బాగుంటుంది. అంత అంటే ఆయిల్ ఫుడ్ ఎక్కువగా తినడానికి ఇష్టపడని వాళ్ళు ఇలా కూడా ట్రై చేయొచ్చు. చూసారా, పోలియో డ్రాప్స్ వేసినట్టుగా ఒక్కొక్క చుక్క వేసాను అన్నిటి మీదని వేసి మళ్ళీ రెండో రౌండ్ కూడా కుక్ చేసేస్తున్నాను. లోపల ప్యాన్ కూడా అయిపోయిందండి. ప్రెషర్ పోయేంత వరకు ఉంచుకొని వెయిట్ తీసేసి ఇప్పుడు చట్నీ కూడా రెడీ అయిపోయింది. స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తున్నానండి చట్నీకి. చల్లారాలి కదా, అది చల్లారిన తర్వాత అదిగోండి మిక్సీ జార్లోకి అయితే వేసేసాను. వేసి కొంచెం ముందు చింతపండు అయితే నానబెట్టుకున్నాను కదండి, దాంట్లో మన పులుపుకి సరిపడినట్టు కొంచెం అంత చింతపండు అయితే తీసుకొని ఆ పచ్చడిలోకి యాడ్ చేస్తున్నాను అనమాట. మిక్సీ పట్టే ముందు ఇప్పుడే మనం సాల్ట్ అది కూడా సరిపోయిందో లేదో మిక్సీ పెట్టిన తర్వాత ఒక్క తిప్పు తిప్పిన తర్వాత చూసుకుంటే సాల్ట్ సరిపోతే వేసేసుకొని గ్రైండ్ చేసేసుకోవడమే. ఈ లోపల పప్పు పాలకూర కూడా ప్రెషర్ పోయిందండి ప్యాన్ది, అది కూడా తీసేసి చక్కగా సాల్ట్ అయితే యాడ్ చేసి పప్పును కూడా తాళింపు వేసేసుకుంటాను బాగా ఉడికించుకొని పులుపు అది వేసుకొని, చింతపండు పులుపు అది వేసుకొని అది ఒక్క బాయిలింగ్ వచ్చిన తర్వాత తాళింపు వేసుకుంటే కనుక చాలా బాగుంటుంది. సరే పప్పు అయితే మరిగిపోయింది. కళాయి ఏంటి ఇలా ఉందనుకోకండి, ఇందాక టమాటా చట్నీ చేశాను కదా దాంట్లోనే తాళింపు అయితే వేసేస్తున్నాను. మళ్ళీ ఇంకొకసారి కళాయి తీయడం ఎందుకని చెప్పి దాంట్లోనే తాళింపు అయితే వేసేస్తున్నాను. వెల్లుల్లిపాయ రేకలు కనుక ఎక్కువగా వేసుకుంటే కనుక ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఏ పప్పులోకైనా సరే చాలా బాగుంటుంది. వెల్లుల్లిపాయ తింటే హెల్త్కి కూడా మంచిది కదండి. చక్కగా తాళింపు అంతా దోరగా వేపుకున్న తర్వాత ఆ పప్పులోకి అయితే వేసేసి ఆ పప్పును మరొక్కసారి ఉడికొచ్చేంత మరుగొచ్చేంత వరకు కూడా మరిగించుకుంటే చాలా బాగుంటుంది. ఆ తాళింపు అంతా కూడా పప్పుకు పడుతుంది అనమాట, ఫ్లేవర్ అంతా కూడా. మరిగిపోయిందండి. చక్కగా మరొక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాను అనమాట. ఈ లోపల చట్నీ కూడా చల్లారి పెడితే దాన్ని కూడా మిక్సీ చేసేసుకున్నాను. మా వారికి టిఫిన్ అయితే వేసి ఇచ్చేసానండి. టిఫిన్ అయితే చాలా బాగా వచ్చింది. చట్నీ కూడా కరెక్ట్గా అన్నీ బాగా సరిపోయినాయి. ఈరోజు వర్షం పడుతుందన్నాను కదా, అందుకోసమని మా వారైతే ఆఫీస్కి ఆటోలో వెళ్తున్నారనమాట. ర్యాపిడోలో ఆటో బుక్ చేసుకొని వెళ్తున్నారు ఆయన. ఆయన వెళ్ళిన తర్వాత బెండకాయ వేపుడు ప్రిపేర్ చేశాను అనమాట. ఆయన ఉన్నప్పుడు బెండకాయ వేపుడు రెడీ అవ్వలేదన్నమాట, అందుకని తర్వాత చేశాను దాన్ని నిదానంగాని. బెండకాయ వేపుడు కూడా అయిపోయిన తర్వాత చక్కగా నేను ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చేసి, ఈరోజు మా పిల్లలు ఇంట్లో వచ్చారని చెప్పాను కదండి, వాళ్ళ కోసమని కేక్ ప్రిపేర్ చేద్దాం కదా అని చెప్పి ముందుగా కేక్ బేక్ చేసే కళాయి ఉంటుంది కదండి, దాన్ని ప్రీ హీట్ చేస్తున్నాను అనమాట. ఆ గిన్నె సరిపోతుందో లేదో చెక్ చేసుకుంటున్నాను. ఆ కళాయిలో ఒక స్టాండ్ పెట్టేసుకొని దాన్ని లో ఫ్లేమ్లో మనం ఆ బ్యాటర్ అంతా ప్రిపేర్ చేసే లోపు అది కూడా హీట్ అవుతుంది. లో ఫ్లేమ్లో పెట్టుకున్నాను అనమాట, మూత పెట్టుకొని. ఈలోపు మనం ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో ఒక కప్పు పంచదార తీసుకున్నానండి, ఒక హాఫ్ కప్పు. అదేవిధంగా పావు స్పూన్ మెజరింగ్ కప్స్ ఉంటాయి కదా, దాంట్లో పావు స్పూన్ రిఫైండ్ ఆయిల్ వేసుకున్నాను. అదేవిధంగా ఒక పావు స్పూన్ కర్డ్ కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకున్నాను. బాగా గుర్తుపెట్టుకోండి, హాఫ్ స్పూన్ షుగర్, పావు కప్పు ఆయిల్, పావు కప్పు పెరుగు వేసుకున్నాను. అదేవిధంగా ఒక హాఫ్ స్పూన్ వెనీలా ఎసెన్స్ వేసుకొని బాగా మిక్సీ పట్టుకొని ఇదిగోండి ఇలా క్రీమీ టెక్స్చర్లో మిక్సీ చేసుకోవాలన్నమాట. అది పక్కన పెడుతున్నాను ఇప్పుడు తీసుకొని. ఇప్పుడు వెట్ ఇంగ్రీడియంట్స్ రెడీ చేసుకున్నాం కదా, ఇప్పుడు డ్రై ఇంగ్రీడియంట్స్. దానికోసం ఒక ఫుల్ కప్ మైదా అయితే వేసుకున్నానండి. అదేవిధంగా ఒక పావు కప్పు సోడిపిండి, అదే రాగి పిండి కూడా వేసాను. ఆ క్లిప్ అయితే మిస్ అయిపోయింది. దాంట్లో ఒక హాఫ్ స్పూన్ బేకింగ్ సోడా వేసాను. అదేవిధంగా ఒక ఫుల్ స్పూన్ బేకింగ్ పౌడర్ కూడా వేసుకున్నానండి. చిటికెడంత సాల్ట్ కూడా వేసి అదంతా కూడా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలన్నమాట. నేను ఆల్రెడీ ముందే జల్లించి పెట్టుకున్నానండి, అందుకని ఇక్కడ మీకు జల్లించడం ఏం చూపించలేదు. నేను పిండి అదంతా జల్లించి పెట్టుకున్నాను. ఆ మిక్సీ చేసుకున్నది ఇది ఉంది కదండి, షుగర్ అదంతా కూడా పిండిలో వేసేసి బాగా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో చక్కగా మిక్స్ చేసుకోవాలన్నమాట.
అది కొంచెం గట్టిగా అనిపించింది కదా, అందుకనేసి పాలు ఒక చిన్ని గ్లాస్తో పాలు అయితే యాడ్ చేశానండి. యాడ్ చేసి మరొక్కసారి మళ్ళీ బాగా కలుపుకోవాలన్నమాట. మనకి ఇలా రిబ్బన్ కన్సిస్టెన్సీలో రావాలన్నమాట. అంటే ఆ గరిటె ఇలా ఎత్తినప్పుడు చూసారు ఇలా రిబ్బన్లా పడుతుంది కదా, ఆ కన్సిస్టెన్సీలోకి అయితే రావాలి కరెక్ట్గా బ్యాటర్ అట్లా వచ్చినట్లు. దాంట్లో కొంచెం అంత మధ్య మధ్యలో జీడిపప్పులు తగిలితే బాగుంటుందని చెప్పి కొంచెం జీడిపప్పులు, అదేవిధంగా వాటర్మెలన్ సీడ్స్, చాకో చిప్స్ వేసాయి. బాగా మరొక్కసారి మిక్స్ చేస్తున్నానండి. మిక్స్ చేసి పక్కన పెట్టాను. ఇప్పుడు బేక్ చేసే గిన్నె ఉంది కదండి, దాంట్లో ఫస్ట్ ఆయిల్ అయితే తీసుకుని ఆయిల్ అంతా స్ప్రెడ్ చేసి దాంట్లో మైదా వేసి మైదాని కూడా మొత్తం అంతా కూడా స్ప్రెడ్ చేస్తున్నాను అనమాట. ఇలా చేయడం వల్ల కేక్ ఈజీగా రిమూవ్ అయ్యి వస్తుంది, తెలుసు కదండి అందరికీ కూడా. ఆ ఎక్సెస్ పిండిని కూడా తీసేసి పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు దాంట్లో మిక్స్ చేసి పెట్టుకున్న బ్యాటర్ని కూడా వేసేసుకొని చక్కగా మొత్తం బ్యాటర్ అంతా వేసేసి ఒక్కసారి అలా ట్యాప్ చేసుకుంటే ఎయిర్ బబుల్స్ ఏమైనా ఉంటే మధ్యలో పోతాయి అన్నమాట అవన్నీ కూడాని. పైన జీడిపప్పులు, ఆ watermelon seeds, choco chips కూడా పైన అలా జల్లానండి, బాగుంటుంది కదా అని చెప్పి. ఈ లోపల 10 మినిట్స్కి అది హీట్ అయింది కదండి, ప్రీ హీట్ అయింది కదా, కళాయిలో పెట్టేసి చక్కగా మూత పెట్టేసి, నాకైతే ఇక్కడ 1 అవర్ పట్టిందండి. కాకపోతే నా ఆతృత కొద్దీ మధ్య మధ్యలో తీసి చూస్తూనే ఉన్నాను. నేను చూసే కొద్దీ అది లేట్ అవుతూనే ఉన్నదన్నమాట. అదిగోండి, ఇది ఫస్ట్ టైం అనమాట. ఒక 25 మినిట్స్కి ఒకసారి చెక్ చేశాను, అది అవ్వలేదు, మళ్ళీ పెట్టేసి ఈ లోపల నేను భోజనం కూడా చేసేసానండి. మార్నింగ్ చేశాను కదా పప్పు, పాలకూర, బెండకాయ వేపుడు, కొత్తిమీర పచ్చడి, వాటితో అయితే నేను లంచ్ అయితే ఫినిష్ చేసేసాను. ఈ లోపల అది నిదానంగా కుక్ అయింది అనమాట. అదిగోండి మొత్తం కుక్ అయింది. ఇగోండి ఈసారి అయితే ఏమీ రాలేదు కదా టూత్ పిక్కి, చూసారు కదా కుక్ అయిపోయింది కేక్. దాన్ని అయితే ఆ కళాయిలోంచి తీసి పక్కన పెట్టేస్తున్నాను. తీస్తున్నప్పుడు ఒక్కసారి చూడండి పడిపోయింది ఆ గిన్నె, అలాగే పెట్టాను అనమాట. అది చల్లారిన తర్వాత చక్కగా ఒకసారి చాక్ నైఫ్తో ఎడ్జెస్ అంతా కూడా ఇలాగ అందుకొని ఒక్కసారి మొత్తం అలా కేక్ని వేరే ప్లేట్ బోర్లించి మనం ఏ దేంట్లోకైతే తీయాలనుకున్నా దాంట్లోకి తీసుకొని ఒక్కసారి గిన్నెని అలాగా తీస్తే కేక్ చూడండి ఎంత చక్కగా బేక్ అయ్యి వచ్చిందో. గిన్నెకి ఏం అంటుకోలేదు చూసారు కదా. మనం కేక్ తీస్తున్నప్పుడు తిరిగేస్తున్నప్పుడు కేక్ ముక్క అయితే విరిగిపోయిందండి. ఇప్పుడు దాన్ని చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకున్నాయి. చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చిందో చూపిస్తాను మీకు. అదిగోండి చాలా టేస్ట్గా కూడా వచ్చిందండి. మధ్య మధ్యలో చాకో చిప్స్ అవి తగులుతూ చాలా బాగా వచ్చింది. జీడిపప్పులు అవన్నీ కూడా తగులుతూ చాలా టేస్ట్గా అనమాట. అవన్నీ కూడా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకొని మనం డబ్బాలో పెట్టుకొని స్టోర్ చేసుకుంటే ఒక 3 డేస్ 4 డేస్ వరకు ఉంటాయన్నమాట ఫ్రెష్గా. ఇదండి నా మధ్యాహ్నం వరకు 2 o'clock వరకు నా రొటీన్ అయితే ఇలా గడిచింది మండే. నచ్చిందండి? నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ వేయండి ఫ్రెండ్స్. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఉంటానండి. బాయ్.